గ్రామాల అభివృద్ధికి రాజకీయాలకు అతీతంగా ఐక్యంగా కృషి చేయాలని మా ఊరి అభివృద్ధి కమిటీ చైర్మన్ జన చైతన్య వేదిక రాష్ట్ర అధ్యక్షులు వల్లంరెడ్డి లక్ష్మణ్ రెడ్డి పేర్కొన్నారు. ఈ నెల 12వ తేదీ టంగుటూరు మండలం కారుమంచి గ్రామంలో ఇంటింటా పండ్ల చెట్ల పంపిణీ మా ఊరి అభివృద్ధి కమిటీ చైర్మన్ వల్లంరెడ్డి లక్ష్మణ్ రెడ్డి ప్రారంభించి ప్రసంగించారు. కులాలు, మతాలు, వర్గాలు, ముఠాలు, రాజకీయాలకు అతీతంగా గ్రామాల అభివృద్ధికి ఐక్యంగా కృషి చేసి గాంధీజీ కలల కన్న గ్రామ స్వరాజ్ సాధనకు ప్రయత్నించాలని అన్నారు. కారుమంచి గ్రామంలో గత 5 సంవత్సరాలుగా దాదాపు 6000 మొక్కలు పెంచి పెద్ద చెట్లుగా మార్చి ఆంధ్రప్రదేశ్లో కారుమంచి గ్రామం హరిత గ్రామంగా అత్యున్నత స్థాయికి చేరిందని అన్నారు. ఈ కార్యక్రమంలో మా ఊరి అభివృద్ధి కమిటీ ఉపాధ్యక్షులు ఈదర ప్రభాకర్, గ్రామ కోఆర్డినేటర్ చిట్యాల రామిరెడ్డి, గ్రామ పెద్దలు చిల్లర శంకర్రావు, గాలం జాలరామయ్య, ఆత్మకూరి శ్రీను, ఆత్మకూరి నాగేశ్వరరావు, కంజుల సుబ్బారెడ్డి తదితరులు పాల్గొని ప్రసంగించారు.
లక్ష్మణరెడ్డికి నా అభినందనలు. నేను వాళ్ళ క్లాస్మేట్ అయినందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ నాకు అవకాశం ఇచ్చిన లక్ష్మణరెడ్డికి, మిగతా పెద్దలకి నమస్కారం.
కారుమంచి గ్రామ ప్రజలకి ముందుగా అభినందనలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ మన రాష్ట్రంలో కారుమంచి గ్రామం రెండు విషయాల్లో అగ్రభాగాన ఉంది. ఒక విషయం, ఒక పంచాయతీలో 4-5 వేల జనాభా ఉన్న ఒక పంచాయతీలో ఆరుగురు పారిశుద్ధ కార్మికులు నిరంతరం పనిచేయటం, ప్రతి ఇంటికా నుంచి చెత్త తీసుకెళ్ళటం, రోడ్లు చిమ్మటం, సైడ్ కాలువలు బాగు చేయటం, గ్రామంలో ఉన్న అత్యవసర పనులన్నీ చేయడానికి సిద్ధంగా ఉన్న ఒక ఆరుగురు పారిశుద్ధ కార్మికులు ఆంధ్రప్రదేశ్లో ఇంక ఏ గ్రామంలో లేరు. అది మనకి చాలా మన గ్రామ పారిశుద్ధ్యం అభివృద్ధి కావటానికి, గ్రామంలో ఉన్న పరిసరాలు శుభ్రంగా ఉండటానికి అది చాలా ఉపయోగపడుతుందని నేను భావిస్తున్నాను. ఈ ఆరుగురు కూడా గుంటూరులో ఒక శ్మశానం పక్కన చిన్న చిన్న గుడిసెల్లో ఉన్నవాళ్ళు. నేను వారిని ఒప్పించి ఇక్కడ తీసుకురావటం, వారికి ప్రతి నెల ఆరుగురికి 6 9 54,000 రూపాయలు జీతం చెల్లిస్తున్నాం. అందులో 6 ఆరులు 36,000 రూపాయలు ఈ గ్రామ పంచాయతీ డబ్బులు ఉన్నప్పుడు ఇస్తుంది. మిగతా డబ్బులు మా ఊరి అభివృద్ధి కమిటీ వేసుకొని ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తుంది. రెండవది, నాకు తెలిసి ఆంధ్రప్రదేశ్లో కొన్ని కోట్ల మొక్కలు నాటుంటారు. కొన్ని కోట్ల మొక్కలు ప్రభుత్వం నాటితే కొన్ని వందల మొక్కలు బతికున్నాయి. కానీ కారుమంచి గ్రామంలో సుమారు 6,000 మొక్కలు నాటాం. ఈరోజు ఇచ్చే 1000 మొక్కలతో కలుపుకుంటే ఒక 4 సంవత్సరాల క్రితం ప్రతి ఇంటికి పండ్ల మొక్కలు ఇచ్చాం. జామ, సపోటా, మామిడి, దానిమ్మ, ఇట్లా రకరకాల మొక్కలు ఇచ్చాం. అవి పెద్దయ్యాయి. ఈరోజు ఇలాంటి జామకాయలు అనేక ఇళ్లలో కాస్తూ ఉన్నాయి. చాలా శ్రద్ధ తీసుకొని గ్రామ ప్రజలు వాటిని అభివృద్ధి చేస్తున్నారు. ఈ గ్రామంలో ఉన్న ప్రతి రోడ్డు, ప్రతి డొంక, ప్రతి శ్మశానం, ప్రతి పబ్లిక్ ప్లేస్లో మొక్కలు నాట్యం. అవన్నీ 5 అడుగుల నుంచి 15 అడుగుల దాకా పెరిగినాయి. అంటే హరిత గ్రామంగా 6,000 మొక్కలున్న గ్రామంగా ఆంధ్రప్రదేశ్లో ఇంకో గ్రామం లేదు. ఈ రెండు పనులు మా ఊరు అభివృద్ధి కమిటీ గొప్పగా చేసిందని నేను భావిస్తూ ఉన్నాను, అందరి యొక్క సహకారంతో. నా వరకు నేను గత 4 సంవత్సరాల నుంచి ప్రతి నెల 1,00,000 రూపాయలు ఇచ్చేవాడిని. అంటే సంవత్సరానికి 12 లక్షలు, 4 సంవత్సరాలకి 48 లక్షల రూపాయలు నా సొంత డబ్బులు ఇచ్చాను. మరొక 48 లక్షల రూపాయలు అనేక మంది దాతలు దగ్గర తీసుకొని ఈ చెరువు బాగు చేయటం కానీ, శ్మశానం బాగు చేయటం కానీ, ఇట్లాంటి అనేక పనులు చేయటం జరిగింది. నాకు ఈ గ్రామంలో 1 ఎకరా పొలం లేదు, ఇల్లు లేదు. కానీ ఈ గ్రామాన్ని అభివృద్ధి చేయాలనే ఒక తపన, దాని ద్వారా సంతోషం పొందటం, దాని ద్వారా ఆనందం పొందటం అనేది భావించి ముందుకెళ్తూ ఉన్నాను. అనేక ఇబ్బందులు రావచ్చు, కానీ వాటన్నిటిని తట్టుకోగలిగిన శక్తి నాకుంది, తట్టుకోగలనని చెప్పని భావిస్తున్నాను. చాలా గ్రామాల్లో పరిస్థితి ఏంటంటే ఎన్నికలప్పుడు మాత్రమే రాజకీయాలు ఉండి మిగతా సమయంలో అభివృద్ధి వైపు అందరూ ఆలోచించాలి. కులాలు, వర్గాలు, మతాలు, గ్రూపులు, ముఠాలు, రాజకీయాలు వీటన్నిటినీ పక్కన పెట్టి ఊరి అభివృద్ధి, గ్రామ అభివృద్ధి, మండల అభివృద్ధి, జిల్లా అభివృద్ధి, ఆ అభివృద్ధి కోణంలో ప్రతి ఒక్కరు ఆలోచిస్తే ఈ రాష్ట్రం ఎంతో ముందుకెళ్ళేది. కానీ గ్రామీణ వాతావరణంలో ఆ పరిస్థితి కనపడట్లేదు. గ్రామీణ వాతావరణంలో అనేక రకాల వైవిధ్యాలు ఉంటున్నాయి. కులాల పేరుతో వైవిధ్యం ఉంటుంది, రాజకీయాల పేరుతో వైవిధ్యం ఉంటుంది, మతాల పేరుతో వైవిధ్యం ఉంటుంది. వీటి ద్వారా అభివృద్ధి కుంటుపడుతూ ఉంది. మనందరి యొక్క స్వప్నం ఎలా ఉండాలంటే ఆంధ్రప్రదేశ్ పటంలో కారుమంచి గ్రామం ఒక పారిశుద్ధ్య విషయం, మొక్కలు నాటే విషయంలో మాత్రమే కాకుండా అన్ని విషయాల్లో ముందుండాలి, అగ్రభాగాన్ని ఉండాలని మనం భావించాలి, మనం కోరుకోవాలి, మనం శపథం పూనాలి, అది ఒక సంకల్పంగా భావించాలి. అలా భావిస్తే తప్పనిసరిగా ఎన్ని అడ్డంకులు వచ్చినా వాటన్నిటిని ఎదుర్కొని ముందుకు వెళ్ళగలుగుతాం. ఈ పంచాయతీ అందరం కష్టపడి, ప్రభాకర్ అట్లా అందరం కష్టపడి గెలిపించుకున్నాం. నిధులు లేక పంచాయతీ అనుకున్న పనులు చేయలేకపోయింది. ఈ పరిస్థితి రాష్ట్ర వ్యాప్తంగా కొనసాగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని పంచాయతీల్లో కూడా ఈ పరిస్థితి కనపడుతూ ఉంది. సర్పంచులు నిర్వీర్యమైపోయారు. సర్పంచులు చెప్పినట్టుగా వాలంటీర్లు వినే పరిస్థితి లేదు, సచివాలయ సిబ్బంది వినే పరిస్థితి లేదు. ఒక సమాంతర వ్యవస్థ కొనసాగుతూ ఉంది. అందువలన పంచాయతీలు బలోపేతం కావాలి. ఆనాడు గాంధీజీ గ్రామ స్వరాజ్యం కావాలని కోరుకున్నాడు. గ్రామ స్వరాజ్యం అంటే ఆ గ్రామంలో ఉన్న వనరులన్నీ అందరూ కలిసిమెలిసి వాటిని అభివృద్ధి చేసుకుంటూ సుసంపన్నం చేసుకుంటూ గ్రామాలను ముందుకు తీసుకెళ్ళాలి. కానీ ఈరోజు గ్రామాల పరిస్థితి ఆ రకంగా లేదు. పంచాయతీ సర్పంచులు కానీ, వార్డు మెంబర్లు కానీ, జడ్పీటీసీ, ఎంపీటీసీలు కానీ, మండల అధ్యక్షులు కానీ, జిల్లా అధ్యక్షులు కానీ ఎవరికి అధికారాలు లేని పరిస్థితి, నిధులు లేని పరిస్థితి. ఇవన్నీ ఉన్నప్పటికీ ప్రజల సహకారంతో మనం ముందుకెళ్దాం. ఈరోజు మనకు మొక్కల్ని దానం చేస్తున్న వ్యక్తి ఉన్నం పార్థసారథి. ఈ గ్రామంలో పుట్టాడు, ఈ స్కూల్లో చదువుకున్నాడు, ఇక్కడే చిన్న చిన్న వ్యవసాయ పనులు చేసుకుంటూ అభివృద్ధి అయ్యాడు. వాళ్ళ నాన్న ఒక సామాన్యమైన రైతు. హైదరాబాద్ వెళ్ళి అక్కడ ఒక టూ వీలర్ స్పేర్ పార్ట్స్ అమ్మే షాపులో ఉండి, ఆ తర్వాత ఆ షాపును కొనుక్కొని, ఆ తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా డీలర్ అయ్యి, ఆ అనంతరం 4 రాష్ట్రాలకి డీలర్ అయ్యి ఈరోజు దాదాపు 500-600 కోట్ల టర్న్ ఓవర్కి చేరుకున్నాడు. ఎందుకు చెప్తున్నానంటే ఆయన ఆస్తిని గురించి చెప్పాలని కాదు. ఒక వ్యక్తి కష్టపడితే, ఒక వ్యక్తి నిబద్ధతతో పనిచేస్తే, ఒక వ్యక్తి క్రమశిక్షణతో పనిచేస్తే ఏ స్థాయికైనా వెళ్ళొచ్చు అనే దానికి అదొక ఉదాహరణ. ఈరోజు ఆయన హైదరాబాద్లో ప్రగతి నగర్లో ఒక 4000 మంది పిల్లల్ని చదివించడానికి ప్రణాళిక రూపొందించుకున్నాడు. ఈ 4000 మంది పిల్లలకి చదువుతో పాటు నైపుణ్యాలు అందించడానికి కూడా ప్రయత్నం చేస్తున్నాడు. అందులో భాగంగానే కారుమంచి గ్రామంలో మేము అడగంగానే 13 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఇక్కడ శ్మశానాన్ని అభివృద్ధి చేశారు. 1 కోటి రూపాయలు ఖర్చు పెట్టి రేపు రాబోయే 5-6 నెలల్లో ఇదే ప్రాంతంలో ఒక మంచి ఫంక్షన్ హాలు తీసుకురాబోతున్నాడు. ఒక గ్రామంలో, ఒక చిన్న గ్రామంలో కోటి రూపాయలతో ఒక పెద్ద ఫంక్షన్ హాల్ రావడం అనేది కూడా మంచి పరిణామం. చాలామంది చిన్న చిన్న ఫంక్షన్స్ చేసుకోవడానికి ఇది ఎంతో ఉపయోగపడుతుంది. అలాగే ఈరోజు ఈ మొక్కలు కూడా మామూలు మొక్కలు ఇవ్వకూడదు, ఏదో 30 రూపాయలు 40 రూపాయలకి కొని ఇవ్వకూడదు. దానం ఇచ్చేటప్పుడు, విరాళం ఇచ్చేటప్పుడు అది అన్నింటిలో కల్లా మంచిదిగా ఉండాలి, గొప్పగా ఉండాలని భావించి 3 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఈ 1000 మొక్కలు మన దగ్గర చేర్చారు. ఈ కొబ్బరి మొక్క 3 సంవత్సరాల వరకు వస్తుంది. 10-12 అడుగుల కన్నా హైట్ పెరగదు. ఒక్కొక్క మొక్క 150-200 కొబ్బరికాయలు అందిస్తుంది. ఈ మామిడి మొక్క, బంగినపల్లి మొక్క, ఇది కూడా 3-4 సంవత్సరాల్లో కాపుకు వస్తుంది. ఇలాంటి ఒక హైబ్రిడ్ మొక్కల్ని, మంచి ఉపయోగపడే మొక్కలు మనకు అందించారు. వీటిని మనం ఇళ్లలో వేసుకుందాం, వీటిని అభివృద్ధి చేసుకుందాం. ఒక మొక్క పెరిగితే, ఒక మొక్క పెద్దదైతే మనకి ఎంత ఆక్సిజన్ ఇస్తుందో, ఎంత నీడనిస్తుందో, ఎంత మంచి వాతావరణం అందిస్తుందో మనం గమనిస్తున్నాం. ఈరోజు కారుమంచి గ్రామంలో ఇన్ని వేల మొక్కలు ఉండటం వలన ఎంత ఎండాకాలం కూడా మనం రోడ్డును పోతూ ఉంటే ఆ చల్లటి వాతావరణం మనకి కనపడుతుంది. అందువలన మీ అందరికీ నా విజ్ఞప్తి ఏంటంటే, ఒక్క మొక్కను కూడా మనం చంపొద్దు, ఒక్క మొక్క కూడా నాశనం చేయొద్దు. అన్ని మొక్కలు పెంచుకుందాం, ఇంకా పెంచుకుందాం. ఈరోజు ఇచ్చే 1000 మొక్కలు కాకుండా నెక్స్ట్ ఇయర్ ఇంకొక 1000 మొక్కలు, ఇంకో రకం మొక్కలు ఇద్దాం. ఈ మొక్కలు ఇళ్లలో పెరిగితే వాటి ఫలితం ఎలా ఉంటుందంటే, పౌష్టిక ఆహారం, మంచి ఆహారం, ఖర్చు లేకుండా, ఒక్క రూపాయి ఖర్చు లేకుండా, కల్తీ లేకుండా, మందులు వాడే పండ్లు కాకుండా స్వచ్ఛమైన పండ్లని మన ఇళ్లలో పెరిగిన పండ్లని మనం ఉపయోగించుకోవచ్చు, మన బిడ్డలకి ఇవ్వచ్చు, మన భవిష్యత్ తరాలు కూడా వాటిని ముందుకు తీసుకెళ్ళచ్చు. ఈ మామిడి మొక్క కానీ కొబ్బరి మొక్క కానీ కనీసం 50-60 సంవత్సరాలు బతుకుతుంది. అవి బతికినంత కాలం మంచి మంచి నీడతో పాటు మంచి ఫలాలను మనకు అందిస్తుంది. ఆ రకంగా కారుమంచి గ్రామాన్ని మరింత అభివృద్ధి చేసుకుందాం. టంగుటూరు మండలం కారుమంచి గ్రామాన్ని ఒక హరిత గ్రామంగా, ఒక అభివృద్ధి చెందిన గ్రామంగా తీర్చిదిద్దడం కోసం మా ఊరు అభివృద్ధి కమిటీని ఏర్పాటు చేసుకొని దశాబ్ద కాలంగా కృషి చేస్తున్నాం. మా గ్రామంలో పుట్టి పెరిగి అభివృద్ధి చెందిన ఉన్నం పార్థసారథి ఈ గ్రామ అభివృద్ధి కోసం పెద్ద ఎత్తున విరాళాలు అందించారు. 13 లక్షల రూపాయలతో ఈ గ్రామానికి మంచి శ్మశానాన్ని రూపొందించారు. రాబోయే 5-6 నెలల్లో కోటి రూపాయలతో ఒక ఫంక్షన్ హాల్ని ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు. ఈరోజు 3 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి 1000 హైబ్రిడ్ కొబ్బరి మొక్కల్ని, మామిడి మొక్కల్ని ప్రతి ఇంటికి ఇవ్వటం కోసం పంపించారు. మా ఊరు అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో మా ఊర్లో ఉన్న 24 ఎకరాల చెరువుని చాలా సుందరమైన చెరువుగా మార్చడం జరిగింది. దాదాపు 25 లక్షలు ఖర్చు పెట్టి చెరువు చుట్టూ ఫెన్సింగ్ వేయడం జరిగింది. ఆ లోపల కొబ్బరి మొక్కలు, పూల మొక్కలు వేయడం జరిగింది. ఈరోజు చాలా పరిశుభ్రమైన చెరువుగా అది అభివృద్ధి చెందింది. అదేవిధంగా ఒక 6 పారిశుద్ధ్య కార్మికుల్ని గుంటూరు నుంచి తీసుకొచ్చి గత 3 సంవత్సరాలుగా ఈ గ్రామంలో పారిశుద్ధ్య పనులు చేయిస్తున్నాం. ప్రతి ఇంటి నుంచి చెత్తని ప్రతిరోజు తీసుకెళ్తున్నారు. సైడ్ కాలువలు క్లీన్ చేస్తున్నారు, రోడ్డు క్లీన్ చేస్తున్నారు. తద్వారా నాకు తెలిసి ఆంధ్రప్రదేశ్లో కారుమంచి గ్రామం అగ్రభాగాన్ని ఉంటుంది ఈ పారిశుద్ధ్య కార్యక్రమాలు. అదేవిధంగా 6000 మొక్కలు నాటి పెంచి అభివృద్ధి చేయటం అనేది కూడా ఒక 5000 లోపు జనాభా ఉన్న కారుమంచి గ్రామంలో ఇది అత్యున్నత స్థాయికి చేరిందని అనుకుంటున్నాను. ఈ రెండు విషయాల్లో మొక్కలు నాటి పెంచడంలోనూ పారిశుద్ధ్య కార్యక్రమాలు చేయటంలోనూ ఆంధ్రప్రదేశ్లో అగ్రభాగాన కారుమంచి ఉందని భావిస్తున్నాను. భవిష్యత్తులో అన్ని విషయాల్లో కారుమంచి సుసంపన్నంగా మారటానికి మా ఊరు అభివృద్ధి కమిటీ కృషి చేస్తుంది. ఇటీవల జరిగిన పంచాయతీ ఎన్నికల్లో మా ఊరు అభివృద్ధి కమిటీ తరఫున పంచాయతీని గెలుచుకున్నాం. కానీ ఆర్థిక వనరులు లేకపోవటం, రాష్ట్ర ప్రభుత్వం పంచాయతీలకు వచ్చిన డబ్బులు కూడా తీసేసుకోవటం, దీని ద్వారా అనుకున్న లక్ష్యాలను నెరవేర్చలేకపోయాం. భవిష్యత్తులో కారుమంచి గ్రామానికి చుట్టుపక్కల ఉన్న గ్రామాలకి రహదారుల్ని ఏర్పాటు చేయటం, కారుమంచి నుంచి నెడలూరుకి, కారుమంచి నుంచి కందులూరికి, కారుమంచి నుంచి జయవరానికి రోడ్డు నిర్మాణం చేపడతామని తెలియజేస్తున్నాం. కారుమంచి గ్రామానికి ఒకప్పుడు ఒక మేజర్ కెనాల్ ఉండేది, దాని పేరే కారుమంచి మేజర్ కెనాల్. కానీ ఆ మేజర్ కెనాల్ కారుమంచి నుంచి వెళ్ళటం లేదు. భవిష్యత్తులో ఆ కెనాల్ కూడా కారుమంచి నుంచి వెళ్ళేట్టుగా కృషి చేస్తాం. తద్వారా ఈ గ్రామంలో ఉన్న 4000 ఎకరాలకి నీటి వసతి కల్పించగలిగితే మంచి మంచి పంటలు పండించడానికి, ఇక్కడున్న రైతాంగానికి ఆదాయాలు పెరగటానికి, ఇక్కడున్న వ్యవసాయ కూలీలకి ఉపాధి లభించడానికి అవకాశం ఉంటుంది.
అందరికీ నమస్కారం అమ్మా. ఈ మన ఈ కారుమంచి గ్రామంలో గ్రామ అభివృద్ధి కమిటీ కింద 2014లో గ్రామ అభివృద్ధి కమిటీ కింద కమిటీ ఏర్పాటు చేసాం. లక్ష్మారెడ్డి అధ్యక్షుడిగా, నేను ఉపాధ్యక్షుడిగా చేశాము. ఆ 2014లో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు అప్పుడు ఈ చెరువు అప్పుడు మాకు చండాలంగా ఉండేది. 28 ఎకరాల చెరువు ఇది. ఇది చెట్లు, పిచ్చెట్లు, రకరకాల గబ్బులు అన్నీ ఉండేది. దాన్ని మేము ఒక ట్రాన్స్ఫర్ 100 kV transformer తెప్పించి నీళ్ళని బయటకు కొట్టించి ఒక పక్క నుంచి ఒక 4 జేసీలు పెట్టి చెరువు అంతా క్లీన్ చేసి బాగు చేసి చేసాం. తర్వాత పాసిపోవడానికి ఏందా అనేది మళ్ళీ పాసి వస్తే ఈ గ్రామాభివృద్ధి కమిటీ కిందే చేపలు వేసి ఆ పాసి గీసి లేకుండా ఇప్పుడు చెరువును శుద్ధం చేసాం. మీరేం చూడొచ్చు, ఇప్పుడు బాగానే ఉంది. దాని తర్వాత 2015 ఆ ప్రాంతంలో ఈ పార్థసారథి గారి, ఈ ఉన్నం పార్థసారథి గారినే మేము అడిగి, గ్రామంలో శ్మశానం లేదు, చాలా ఇబ్బంది పడుతున్నారు, ఏట్లో ఇది చేసుకుంటున్నారు అని చెబితే పార్థసారథి గారు ఒక 15 లక్షల రూపాయలు ఒక ఎకరం, ఒక అరెకరం పొలం కొనిచ్చి ఇంకో 10 లక్షల రూపాయలు డబ్బులు ఇచ్చి శ్మశానం కట్టించాడు. దాని తర్వాత ఇంకో 10 లక్షలు గవర్నమెంట్ కింద మేము శాంక్షన్ చేయించుకొని మళ్ళీ దాని చుట్టూ ప్రహరీ, ఇంకో ఫిమిగేషన్ ఒకటి కట్టాము, ఒకటి సాధుల ఊరికి అని చెప్పి రెండో కట్టించాం. మళ్ళీ అదే గ్రామాభివృద్ధి కమిటీ కింద వాటర్ ప్లాంట్ పెట్టించాం ఆ రోజుల్లో. పెట్టించి ఈ చెరువు ఎదురుగానే ఉంది వాటర్ ప్లాంట్ పెట్టించి ఒక 5 ఏళ్ళు జరిపాము. దాని తర్వాత ఊళ్ళో రాజకీయాలు పెచ్చైపోయి ఆగిపోయింది అది. ఇప్పుడు మేము నుంచున్న స్థలంలో ఇది 200 గదులు మొత్తం స్థలం. దీంట్లో పార్థసారథి గారు నేను కళ్యాణ మండపం కట్టిస్తాను అని చెప్పి ఆ రోజుల్లో శివప్రసాద్ గారిని తీసుకొచ్చి మేము ఇక్కడ రిబ్బన్ కట్ చేయించాం, అంటే ఓపెన్ చేయలేదు, ప్రారంభోత్సవం చేయించాం. తర్వాత గవర్నమెంట్ మారిన తర్వాత మేము ఏ కాగితాలకు పోయినా మా పక్కనే వేస్తున్నారు, కాగితం తీసి పక్కనే వేస్తున్నారు. ఇక ఇప్పుడు కుదరదని చెప్పి ఈ 3 నెలలు లాగుదాం అనుకున్నాం. ఇక్కడ 2 కోట్ల రూపాయలు పార్థసారథి గారు సొంత ఫండ్తో ఖర్చు పెట్టి కళ్యాణ మండపం కట్టిస్తా అన్నాడు. అంటే సారథి గారు మనస్తత్వం ఎట్టంటే అభివృద్ధికి ఏదైనా నేను డబ్బులు ఇస్తానంటాడు, వేరే దానికైతే నేను ఇవ్వను, అభివృద్ధి మీరు ఇది చేస్తామని చెప్పండి, దాన్ని నేను అమౌంట్ పంపిస్తామని అంటాడు. అతను హైదరాబాద్లో ఉంటాడు, స్వగ్రామం మా ఊరే, ఎప్పుడో 25 ఏళ్ళ క్రితం హైదరాబాద్ వెళ్ళిపోయాడు. ఏ సహాయమైనా నేనున్నాను, నేను చేస్తాను, మీరు నన్ను కాకపోతే అన్నీ నీతిగా జరగాలి, ఇబ్బంది లేకుండా జరగాలి అంటాడు. అంతేగాని గ్రామాన్ని నేను లాస్ట్ ఇయర్ కూడా మాకు పూర్వ విద్యా సమ్మేళనం ఒకటి పెట్టాం. పెడితే హై స్కూల్లో పూర్వ విద్యా సమ్మేళనం హై స్కూల్లో జరగాలి, 50 ఏళ్ళ మా ఇది హై స్కూల్ ఆపేశారు, హై స్కూల్ ఫోకస్ జరగనీయకుండా ఆపేశారు. అది తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడ ఇదే ప్రాంగణంలో పెట్టి సారథి గారే 2 లక్షలు 3 లక్షలు ఇచ్చి భోజనాలకి అరేంజ్ చేయించారు. లక్ష్మారెడ్డి దీనికి అన్నిటి కారణం ఏంటంటే లక్ష్మారెడ్డి గారు ప్రతిదీ ఏదో ఒకటి ఊరికి చేయాలి, ఏదో ఒకటి ఊరికి చేయాలి అని చెప్పి అతను చాలా కష్టపడుతుంటాడు. బయట తిరిగి అతను ఎట్ట తెస్తాడు, ఫండ్స్ అతను తెచ్చుకుంటాడు. మలవరపాడు నుంచి కారు ముంచి వరకు మీరు చూసే ఉంటారు చెట్లు రెండు పక్కల అవి వేసి పెంచి నీళ్లు పెట్టి ఈరోజు కూడా ట్యాంక్ ద్వారా నీళ్లు పోపిస్తున్నారు. అట్నే 2-3 డొంకలు ఉంటే వాటిలో చెట్లు పెంచి ఇది చేశాడు. ఒక 9 మంది పారిశుద్ధ కార్మికులు తీసుకొచ్చి కొంత పంచాయతీ ఇచ్చింది, కొంత డబ్బులు అతనే వేసుకుని ఇచ్చుకుంటున్నాడు. అభివృద్ధి పరంగా బాగానే చేసుకున్నారు. కానీ ఇక్కడ ఈ 5 ఏళ్ళ నుంచి రాజకీయాలు బాగలేవు, ఏ అభివృద్ధి లేకుండా కుంటుపడిపోయింది. ఇప్పుడు ఈ కారుమంచి గ్రామంలో అభివృద్ధి కమిటీ కింద డెవలప్ చేస్తున్నాం. అట్నే ప్రతి గ్రామంలో కూడా ఇట్నే ఒక కమిటీ చేసుకొని కొద్దిగా ఆర్థికంగా బలవంతులు ఉన్న వాళ్ళని కొద్దిగా ఫండ్స్ వసూలు చేసుకొని ఇట్లా చెట్లు పెంచుకుంటా ఏదో ఊరిని బాగు చేసుకుంటా నీళ్ళ ప్లాంట్లు కానీ చేసుకుంటే ప్రతి గ్రామం బాగుపడిద్ది. అది ఆలోచిస్తామని కోరుతున్నాం.